తీసుకొచ్చినట్టు అంటే ఎప్పుడు అయిపోతుంది నాకు అర్థం చరిత్ర నా ఉంది అదేవిధంగా మీరు మొదలు మొదలుపెట్టింది స్కాన్ చేయడం కోసము ఇది వాస్తవము ఏ ప్రాజెక్ట్ ఎంత మీరు దోపిడీ జరిగిందో విచారణ జరుగుతుంది అందుకోసమే కాళేశ్వర ప్రాజెక్ట్ లో విచారణ జరిగింది నోటీసులు జారీ చేశారు కేసీఆర్ కు హరీష్ రావు ఇటు రాజేందర్ గారికి నోటిల్ జాయి సార్ మీరు మొదటి ఆధార్ కార్డు ఎక్కడ విచారణకు సహకరించండి అంటే మీ భయం అంటే ఏంది మీ భయం అంతా ఏంది మమ్మల్ని జైలు పంపుతాడు భయపడుతుంటారు ఆ భయంతోనే ఇవన్నీ మాట్లాడుతున్నా ఇష్టం వచ్చిన ఇయలో అదేవిధంగా మీరు రాష్ట్రంలో ప్రాజెక్టులు మొదలుపెట్టినా మీరు సచివాలయం కట్టారు దాంట్లో దోపిడీ జరిగింది ప్రగతి భవనాన్ని కట్టాడు దాంట్లో దోపిడీ చేశారు మీరు దోపిడీ అయ్యింది ఎందులో చెప్పండి ఇస్కా ఈ రాష్ట్రంలో పదేళ్లలో వెయ్యి కోట్లు సంపాదించారు దాన్ని కేటీఆర్ నాయకత్వం వహించారు ఇస్క దందాలు మొత్తం రాష్ట్రం మొత్తంలో నడిచినాయి అంటే కేటీఆర్ దానికి బాస్ వీళ్ళంతా సబ్ కాంట్రాక్టర్ మంత్రులు ఎమ్మెల్యేలు అంతా వేల కోట్లు దోపిడీ చేశారు ఇది వాస్తవం కాదా అవన్నిటి మీదనే విచారణ జరుగుతుంది ముఖ్యంగా ధరణి తీసుకొచ్చావు ముప్పై వేల ఎకరాలు హైదరాబాద్ చుట్టూ అది నిజాం నిజాం వంశస్థులకు సంబంధించిన భూమి దానికోసమే ధరణి పెట్టాడు కేసీఆర్ ఊళ్ళలో మండలాలలో జిల్లాల్లో సీలింగ్ భూములు ఆ భూములను తిరిగి మళ్ళీ దొరలకు అప్ప కోసము ధరణి తీసుకొచ్చారు హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి నిజాం వంశస్థుల భూమి ఏదైతే ముప్పై వేల ఎకరాల భూమి ఉందో దాన్ని రికార్డు తెచ్చించడం కోసమే ధరణి తీసుకొచ్చారు ఇది తెలంగాణ ప్రజలను మభ్యపెట్టారు మోసం చేశారు ఆ ధరణి తీసుకొచ్చి ఆ ముప్పై వేల ఎకరాల భూమిని ఇక్కడికి ఎక్కించాడు ఎవరి పేరు మీద కేసీఆర్ బినామీ కేటీఆర్ బినామీ హరీష్ రావు బినామీ ఈ బినామీల పేరు మీద మొత్తం ముప్పై వేల ఎకరాల భూములు ఎక్కించి పదివేల భూములను అమ్మేశాడు అధికారం చేతులున్నది కదా నేనే ముఖ్యమంత్రిని కదా అని చెప్పి కేసీఆర్